హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. వీడియో మీకు నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో పునుగులు వేస్తున్నాను. దోశల పిండి అయితే కొంచెం మిగిలింది. దోశల పిండిలో గోధుమ పిండి కలిపి నిన్నైతేనేమో దోశలాగా పోసాను, దిబ్బ రొట్టెలాగా వేసాను. ఆ పిండే మళ్ళీ కొంచెం మిగిలింది. అందులో మళ్ళీ ఇంకొంచెం గోధుమ పిండి వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంకా మనం పునుగులు వేసుకోవడానికి అన్నీ వేస్తాం కదా, అవన్నీ వేసేసి పునుగులు అయితే వేస్తున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇదే. ఈరోజు చట్నీ కూడా లేదు, ఎందుకంటే మిక్సీ సరిగ్గా పనిచేయట్లేదు, మిక్సీ పాడైపోయింది. కొత్త మిక్సీ తీసుకోవాలి. పాడైపోయిన మిక్సీనే మళ్ళీ రిపేర్ చేయించి మళ్ళీ దాన్నే వాడుతూ ఉన్నాను. మళ్ళీ పాడైపోయింది, మళ్ళీ రిపేర్ అయితే వచ్చింది. ఇంక ఈరోజు చట్నీ అయితే లేదు, కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినటమే. మేమైతే తింటాము, కానీ నవీన్ అయితే గొడవ చేస్తాడు, కానీ తప్పదు. పునుగుల్లోకి పచ్చిమిర్చి చట్నీ కాంబినేషన్ బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి చట్నీ. మనం అన్నంలో తినటానికేమో కొంచెం గట్టిగా చేసుకుంటాం కదా, పునుగుల్లోకి అయితే కొంచెం వాటర్ పోసి లూజుగా చేసుకొని పునుగుల్లో తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు కూర కూడా ఏం చేయలేదు, కూరగాయలు అయితే ఇంట్లో లేవు, ఏం కూర చేయాలో అర్థమైతే కాలేదు. ఇంకా నవీన్కైతే కొంచెం పచ్చడేసి ఇంట్లో చిప్స్ అయితే ఉన్నాయి, చిప్స్ పెట్టేశాను. ఎప్పుడో ఒక్కసారి ఇలాంటి పచ్చడి వేసేది, ఎక్కువ పచ్చడి అయితే వేయను, ఎక్కువ ఏదో కూర చేస్తాను, లేదనుకోండి ఫ్రైడ్ రైస్ అలా చేసి పంపిస్తాను. ప్రతిరోజు కూరలు తిని తిని పిల్లలకు కూడా బోర్ కొట్టిద్ది కదా, అప్పుడప్పుడు కొంచెం పచ్చడేసి నెయ్యి వేసి ఇలా నంచుకోవడానికి వడియాలు లాంటి చిప్స్ లాంటివి ఏమైనా పెట్టామనుకోండి, పిల్లలు కూడా కొంచెం వెరైటీగా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా హాట్ వాటర్ అనేది తప్పనిసరి కదా. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఉదయాన్నే హాట్ వాటర్ తాగటం అయితే అలవాటు చేసుకోండి, చాలా మంచిది. నా వీడియో చూసి మాత్రం మీరు ఏమి నేర్చుకున్నా నేర్చుకోపోయినా కానీ ఉదయాన్నే హాట్ వాటర్ తాగండి, హెల్త్ పరంగా చాలా మంచిది. కొంతమందికి బీపీ డౌన్ అవుతా కళ్ళు తిరుగుతూ ఉంటాయి, మన ఒంట్లో వాటర్ లేకే అలాంటివన్నీ జరిగేది. పీసీఓడి ప్రాబ్లం ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువగా ఉండే ప్రాబ్లం అదే కదా, అది కూడా వాటర్ ఎక్కువ తాగటం వల్ల చాలా వరకు తగ్గిపోయిద్ది. చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి త్వరగా రావు, అసలు రాకుండా ఉండమని కాదు, ఒక 10 సంవత్సరాలు పోస్ట్ పోన్ అయితే చేయొచ్చు. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం తగ్గించుకొని నీరసం లేకుండా రోజంతా హుషారుగా యాక్టివ్గా ఉంటాము వాటర్ ఎక్కువ తాగటం వల్ల. అందులో నార్మల్ వాటర్ తాగే కంటే హాట్ వాటర్ తాగటం అనేది ఇంకా చాలా మంచిది. వాటర్ అనేవి మన బ్లడ్లోకి త్వరగా వెళ్తాయంట. అందరూ ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉంటారండి, ఇంట్లో పనుల్లో ఫుల్ బిజీగా ఉంటాము. కొంతమంది ఇంట్లో పనులు చేసుకొని పొలం వెళ్తూ ఉంటారు, జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఎంత బిజీగా ఉంటాం, ఎంత కష్టం. రెండు పనులు కదా ఆడవాళ్ళకి, ఒక్క పని కాదు, రెండు పనులు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు హెల్త్ అనేది చాలా ముఖ్యం. అందుకోసమని ఎంత బిజీగా ఉన్నా, ఇంట్లో పనులు ఎంత ఎక్కువగా ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి ముందు ఉదయాన్నే హాట్ వాటర్ మాత్రం తప్పనిసరిగా తాగండి. ఒక్క నిమిషం చాలు, 5 నిమిషాలు కూడా అవసరం లేదు. ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని వేడి నీళ్ళు తాగి తర్వాత ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి రొటీన్ పనులు వాళ్ళకు ఉంటాయి కదా, ఇంకా అవనేది స్టార్ట్ చేసుకోండి.
రోజంతా చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటారు. రెండు పనులు చేసినా సరే అలసిపోరు. అదే మనకి అలసటగా నీరసంగా ఉందనుకోండి, ఇంట్లో పిల్లల మీద అరుస్తూ ఉంటాము, మన పనులు మనం సక్రమంగా చేసుకోలేము, చాలా చిరాగ్గా ఉంటాము. అందువల్ల మనము ఇబ్బంది పడతాము, ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అందుకోసం హెల్త్ అనేది చాలా ముఖ్యం. ఉదయాన్నే అందరూ వాటర్ అనేది తాగటం అలవాటు చేసుకోండి. ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలో ఎక్కువ మనం వాటర్ తాగలేము. ఉదయాన్నే కొంచెం ఒక అర లీటర్ అలా తాగామనుకోండి, రోజు మొత్తం మీద కొంచెం తాగినా తాగకపోయినా ఇబ్బంది ఉండదు. వాతావరణం చల్లగా ఉండటం వల్ల అసలు వాటర్ తాగాలనిపించట్లేదు. నేను ఇంత చెప్తున్నాను కదా, మధ్యాహ్నం టైంలో అలా అసలు వాటరే తాగట్లేదు, దప్పికవ్వట్లేదు. దప్పికవితేనే కదా మనం తాగేది. ఇంట్లోనే ఉంటున్నాము, వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, చలిగా ఉంటుంది. ఈ చలిగా ఉన్నప్పుడు మనం వాటర్ తాగాలంటే అస్సలు తాగలేము. ఇంట్లో మంచినీళ్ళు ఎలా ఉంటాయి? చాలా చల్లగా ఉంటాయి. ఆ చల్లగా ఉన్న వాటర్ అయితే ఇంకా అస్సలుగా తాగలేము. ఇంక ఇలాంటప్పుడు మనం కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఉదయం పూట హాట్ వాటర్ తాగటం అనేది చాలా మంచిది. ఇంకా కుదిరిందనుకోండి సాయంత్రం పూట కూడా తాగండి, ఇంకా మంచిది. ఈ చలికాలం అన్నాళ్ళు ఇలా మెయింటైన్ చేయండి. హెల్త్ పరంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు, ఇంట్లో పనులు చేసుకోగలుగుతారు, పిల్లల మీద అరవకుండా ఇసుక్కోకుండా ఉంటారు. నా సబ్స్క్రైబర్స్ మాత్రం ఇదొక్కటే అలవాటు చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్గా అయితే నేను చెప్తున్నాను. ఇంకొకటి, ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు అలాంటివి అయితే తినొద్దు. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అప్పుడప్పుడు తినాలి, అసలు తినకుండా ఉండలేము. కానీ ఎప్పుడో 10 రోజులకో, వారానికో, నెలకు ఒక్కసారి అలా ఫాస్ట్ ఫుడ్లు దీంట్లో రోజు మంచి ఫుడ్ తీసుకోవటం అయితే చాలా మంచిది. రోజు ఏదో ఒక కాయలు అయితే తినండి. ఎంతమంది ఇలా ఉదయాన్నే వాటర్ తాగుతున్నారో నాకైతే తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి. నా వీడియో చూసి ఫాలో అయ్యేవాళ్ళు ఎవరన్నా ఇలా నా వీడియోలు చూసి తాగటం అలవాటు అయిన వాళ్ళైనా, లేదనుకోండి అంతకు ముందే కొంతమందికి గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం తేనె వేసుకొని తాగే అలవాటు ఉంటుంది. అలా అంతకు ముందు నుంచి అలవాటు ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే తప్పనిసరిగా నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంక ఈరోజు అయితే ఒక వెరైటీ వంట అయితే చేస్తున్నాను. ఏం వంట చేస్తున్నావు అక్క అనుకోవచ్చు మీరు. వంట అయితే ఏం కాదులేండి, ఐస్ క్రీమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో అయితే కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, బాదం పొడి అదైతే ఉంది. కస్టర్డ్ పౌడర్ అన్న బాదం పొడి అన్న ఒకటేనా నాకైతే తెలీదు, ఇంగ్లీషు తెలుగు మీనింగ్స్ నాకైతే తెలీదు. మా నవీన్ అయితే ఎప్పుడో తెప్పించుకున్నాడు పాలల్లో కలుపుకొని తాగటానికని. వాడు ఏం చేస్తున్నాడంటే పాలల్లో కలుపుకొని తాగితే పర్వాలేదు, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాడు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూలింగ్ వచ్చిన తర్వాత తాగుతున్నాడు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంత కూలింగ్తో పిల్లలు తాగితే ఇంక వాళ్ళ హెల్త్ ఏమన్నా ఉంటుందా? ఇంకా అందుకని అప్పటి నుంచి వాడిని అయితే తాగనివ్వట్లేదు. బాదం పొడి ఇంకా ఫ్రిడ్జ్లో అలాగనే ఉండిపోయింది. అందుకనే ఈరోజు ఐస్ క్రీమ్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఐస్ క్రీమ్లు ట్రై చేస్తున్నారు కదా, నాకు కూడా ఎందుకు ట్రై చేయాలనిపించింది. చూద్దాం ఒకసారి వస్తే మంచిదే కదా, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ట్రై చేస్తున్నాను. కొంచెమే పాలు ఉన్నాయి, ఇంకా ఆ పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. గ్యాస్ సిమ్లో పెట్టి బాగా మరగబెట్టాలి కదా, మళ్ళీ దీన్ని ప్రత్యేకంగా చేయటం ఎందుకని చెప్పేసి నేను ఉదయం టిఫిన్ తినేటప్పుడు టీ పెట్టుకొని తాగుతాను కదా, ఇంకా ఒక పొయ్యి టిఫిన్ తింటానే పొయ్యి మీద పెట్టేశాను.
ఇంకో పొయ్యి మీద అయితే టీ పెడుతున్నాను. ఎందుకంటే ఇలా టైం సేవ్ అయింది కదా, మళ్ళీ మధ్యాహ్నం పూట ప్రత్యేకంగా టైం అనేది వేస్ట్ చేసుకోకుండా. అందులో సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా కూడా పెట్టవచ్చు కదా, అందుకోసం. ఇప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టాలి కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టి కనీసం 4-5 గంటల సేపు ఉంచితేనే అది గడ్డలాగా వచ్చేసిద్ది. అప్పటికప్పుడు చేసి పెట్టినా కూడా గడ్డలాగా రాదు కదా. ఇప్పుడు ఉదయాన్నే చేసి పెట్టామనుకోండి, సాయంత్రానికి ఐస్ క్రీమ్ లాగా గడ్డలాగా వచ్చిద్ది. వచ్చిద్దో రాదో నాకైతే తెలీదు, కాకపోతే నేనైతే ట్రై చేస్తున్నాను. ఇంక ఇదిగోండి పొయ్యి మీద పాలు పెట్టి బాగా మరగబెడుతున్నాను. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టి బాగా మరగనిస్తున్నాను. మనకి పొంగు వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక అరగంట సేపు పావు గంట సేపు అయినా ఉంచాలి. గ్యాస్ అనేది సిమ్లోనే ఉండాలి. మళ్ళీ హైలో పెట్టామనుకోండి పాలు అనేవి విరిగిపోయి వక్కలు వక్కలుగా అయిపోయి పాడైపోతాయి. అందుకని సిమ్లోనే పెడుతున్నాను. హైలో పెట్టినా కూడా పొంగిపోతాయి. ఒక పక్కన ఇంక ఇదిగోండి టీ పెట్టేశాను. టీ కూడా కాగుతున్నాయి. టీలో కొంచెం అల్లం అయితే దంచేసాను. అల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి, మన హెల్త్కి కూడా మంచిది, బాగా అరుగుదల అయిద్ది. ఇంక ఇదిగోండి ఈ పౌడర్ కూడా వేస్తున్నాను. కొంచెం పాలైతే తీసి సపరేట్గా పెట్టాను. సపరేట్గా పెట్టేసి ఇందులో 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఎంత క్వాంటిటీకి ఎంత వేయాలో కూడా నాకైతే తెలియదు. ఈ పాలకైతే మాత్రం 2 స్పూన్లు వేసి కలుపుతున్నాను. ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. బాదం పలుకులు పలుకులుగా ఉన్నాయి. ఇంట్లో ఇలాంటివి చేసుకొని తినటం మంచిదే. బాగా కుదిరినాయి అనుకోండి, అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టవచ్చు. బయట ఐస్ క్రీమ్ కొనాలన్నా చాలా డబ్బులు అవుతాయి. ఇంట్లో చేసి పెడితే కూడా మనకు అదొక తృప్తిగా ఉంటుంది. అంటే పని కూడా మనకి ఎక్కువ కష్టం ఉండదు. ఎక్కువ ఆయిల్ పెట్టాలి, డీప్ ఫ్రైలు చేయాలి, పాకాలు పట్టాలి అని ఎక్కువ కష్టం ఉండదు కదా. పని కూడా మనకు చాలా సింపుల్గా తేలిగ్గా ఉంటుంది. పిల్లలు కూడా తినడానికి బాగా ఇష్టపడతారు. ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడని పిల్లలు ఎవరు ఉంటారు? పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఐస్ క్రీమ్ చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఏమన్నా బిర్యానీలు అవన్నీ తిన్నప్పుడు చల్లగా ఐస్ క్రీమ్ తింటే బాగుండు అనిపించిద్ది. మన ఇంట్లో మనమే తయారు చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే తినొచ్చు. ఇంక ఇదిగోండి పాలల్లో కలిపేసాను కదా ఈ పొడి. ఇంకా పాలైతే బాగా మరిగినాయి. ఇంక ఇందులో అయితే పోస్తున్నాను. పోసేసిన తర్వాత కూడా బాగా మరగనివ్వాలి. చాలాసేపు మరగనిచ్చాను. మరి ఐస్ క్రీమ్ ఎలా వచ్చిద్దో ఏమో నాకైతే తెలియదు, కానీ తర్వాత కూడా కనీసం ఒక 10 నిమిషాలు పావు గంట సేపు బాగా మరగనివ్వాలి. ఏదైనా సరే మనం చూసినంత తేలిక కాదు చేయటం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా మనకి కరెక్ట్గా రావాలి. ఫ్రూట్స్తో కూడా సలాడ్ లాగా చేస్తున్నారు కదా, ఇలాగనే పాలను బాగా మరగబెట్టేసి ఇంకా ఆ పాలు అనేవి ఫ్రూట్స్ మీద పోసి అలా చేస్తున్నారు. అది కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. పాలు ఎక్కువ ఉండవు ఇంట్లో, హాఫ్ లీటర్ పోయించుకుంటాము. హాఫ్ లీటర్ పాలల్లో పెరుగు అనేది కావాలి, పిల్లలు తాగుతారు, నేను కొంచెం టీ పెట్టుకుంటాను. ప్రతిరోజు టీ తాగే అలవాటు ఉంది కదా, ఒక్క పూట టీ తాకపోతేనే తలనొప్పి వచ్చి ఆ రోజంతా పిచ్చి పిచ్చిగా అనిపించిద్ది.
ఇప్పుడు ఐస్ క్రీమ్ చేయడానికి కూడా నేను ఒక గ్లాసులో కొన్ని పాలైతే తీసుకొని టీ పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకోకుండా అచ్చం ఐస్ క్రీమే చేసామనుకోండి ఇంకా తలనొప్పి వచ్చేసిద్ది. ఎన్ని వేసినా సరే ఐస్ క్రీమ్ టేస్ట్ రావాలంటే స్వీట్ అనేది ఉండాలి. స్వీట్ లేకపోతే అసలు టేస్ట్ బాగుండదు. అందుకనే 2 స్పూన్ల పంచదార అయితే వేసాను. తర్వాత మనం చూసుకొని సరిపోతే ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి బాదం పాలు పొడి అవన్నీ వేసాను కదా, వేసిన తర్వాత కూడా బాగా మరగబెడుతున్నాను. ఇంక ఈలోపు టీ కూడా కాగేసినాయి. వేడివేడిగా టీ తాగుతా ఇది గ్యాస్లో సిమ్లో పెట్టి అలాగనే ఉంచేసామనుకోండి బాగా మరిగిపోతాయి. అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, అలాగే వదిలేస్తే మళ్ళీ అడుగున కాటు వాసన వస్తాయి. పాలు అనేవి చాలా జాగ్రత్తగా కాగబెట్టుకోవాలి. మనం అలాగనే వదిలేసినా సరే కాటు వాసన వస్తాయి. ఆ వాసన వచ్చినాయి అంటే మనం ఎన్ని కలిపినా ఎంత స్వీట్ వేసినా సరే టేస్ట్ మారిపోయిద్ది, అస్సలు బాగుండదు. ఈలోపు నేను టీవీ చూస్తా ఇంకా వేడివేడిగా అల్లం టీ అయితే తాగుతాను. ఇంట్లో పని కూడా చాలా మట్టికి అయిపోయింది. ఇంకా తర్వాత ఇల్లు ఊడవటం తొడవటం ఈ పని ఒక్కటే మిగిలిపోయింది. ఇంక ఇదిగోండి బాగా మరిగినాయి అనుకుంటున్నాను. ఇంక ఇంతకంటే మరగబెట్టాలో ఏమో నాకైతే తెలీదు. ఇంతకంటే మరగబెట్టినా కూడా ఇంకా అడుగు అనేది మాడిపోయేటట్టుంది. ఇప్పటికే పైన అంచులు చూడండి కొంచెం ఎర్రగా వచ్చేసినాయి. అక్కడికి గ్యాస్ అనేది చాలా సిమ్లో పెట్టాను, అయినా కూడా చుట్టుపక్కల ఇదిగో చూడండి ఎర్రగా వచ్చేసింది. ఇంకొంచెం సేపు ఉంచాను అనుకోండి అడుగును కూడా మాడిపోయి ఇంకా కాటు వాసనలాగా వస్తాయి. అందుకని ఇంక ఇప్పుడైతే గ్యాస్ ఆపేస్తున్నాను. గ్యాస్ ఆపేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వేడి మీద అయితే మాత్రం అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బాగా చల్లారిపోవాలి. ఇంక ఇదిగోండి బాగా చల్లారిన దాకైతే ఉంచేసాను. ఉంచేసి ఇంక ఇదిగోండి ఈ బాక్స్లో డబ్బాలో పోసి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఇందులో మనకు కావాలంటే బాదం తురుము వేసుకోవచ్చు, మనం కిస్మిస్లు వేస్తాం కదా అవైనా వేసుకోవచ్చు, చెర్రీస్ అని ఇంకా చాక్లెట్ పలుకులు అవి ఉంటాయి కదా, మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. అది ఇంట్లో ఉంటేనే. నాకైతే ఇంట్లో ఏమీ లేవు, అందుకనే ప్లెయిన్గా ఇంక ఇలాగనే పెట్టేస్తున్నాను డీప్ ఫ్రిడ్జ్లో. మా ఇంట్లో అయితే రోజువారీగా వాడుకునే తప్పనిచ్చే ఎగస్ట్రాగా ఏ వస్తువు అయితే ఏమీ ఉండవు. ఎప్పుడు నేను సరుకుల్లో కూడా తెప్పించను. ఇది కూడా నవీను ఫోనుల్లో చూసి ఇలా బాదం పాలు చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి వాడు తెచ్చుకున్నాడు. కానీ నేనైతే మాత్రం ప్రత్యేకంగా తెప్పించి ఇలాంటివి అయితే ఎప్పుడూ ట్రై చేయను. ఇంక ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు టైం 10 ఏమో అయింది. ఇంక ఇప్పుడు పెట్టాను అనుకోండి పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి గడ్డలాగా అయిపోయిద్దేమో చూడాలి, ఎలా వచ్చిద్దో చూడాలి. ఫ్రిడ్జ్ అయితే మాత్రం ఫుల్గా పెంచేస్తున్నాను. ఎప్పుడు ఒకటి మీద పెట్టుంచుతాను, అంతకంటే ఎక్కువ పెట్టను. ఎండాకాలం అనుకోండి 2 మీద పెట్టుంచుతాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.